నమస్తే అండి. అయితే ఈరోజు బంగాళదుంపతో వెరైటీగా కర్రీ చేసుకుందామండి. దానికోసం అయితే నేను ఉల్లిపాయలు అయితే పచ్చిమిరపకాయలు కోసి పెట్టాను. బంగాళదుంపలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వాటర్లో వేసి అయితే ఉంచానండి. అల్లం వెల్లుల్లి కూడా తీసుకున్నాను, అవి దంచాలి. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసి బాండి పెట్టుకుందాం. బాండి అయితే పెట్టుకున్నాం కదండి. ఫస్ట్ అయితే ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ అయితే వీటెక్కింది కదండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు అనేది అయితే వేసుకుందామండి. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేగిపోయినాయి కదండి. దీంట్లో ఉల్లిపాయలు అయితే వేసేసుకుందామండి. వేసుకుని బాగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు అయితే వేగుతున్నాయండి. ఈ లోపల మనం అల్లం వెల్లుల్లిపాయ జీలకర్ర అయితే తీసుకున్నాను. దీన్ని అయితే మనం రోట్లో అయితే దంచేసుకుందాం. ఆ ఉల్లిపాయలు వేగేటప్పటికి ఇదైతే దంచుకుందామండి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అవుతున్నాయండి. ఒక సైడ్ ఏమో అన్నం అయితే ఉడుకుతుంది. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయితేనే ఉన్నాయండి. అన్నం అయితే వంచేసాను. మసాలా అయితే రెడీ అయిపోయిందండి. మెత్తటి పేస్ట్లో వచ్చింది. ఇలా అయితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి కర్రీ అనేది. జీలకర్ర, అల్లం, వెల్లుల్లి దంచాను. 2 నిమిషాల్లో దంచేసుకోవచ్చండి. ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడైతే సాల్ట్ అనేది వేసుకుందాం. ఉల్లిపాయలు వేగించినప్పుడు ఫస్టే వేస్తారు సాల్ట్, అప్పుడైతే ఫ్రై అవ్వండి. మామూలు మగ్గిపోతే కానీ మెత్తగా సాల్ట్ వేయకుండా ఉంటేనే ఫ్రై అవుతాయి నీట్గా.
ఇప్పుడైతే సాల్ట్ పసుపు వేసుకుందాం. సాల్ట్ వేసాం కదా, కారం కూడా వేసేస్తున్నాను. ఎంత వేగే వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. అంటే కారం ఇలా వేగించడం వల్ల మనకి కడుపులో మంట అవి రాదండి. కొంచెం కారం ఎక్కువ వేసుకున్నా కానీ మనకి తేడా చేయదండి ఇలా ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల కారం. అదే డైరెక్ట్ కర్రీలో వేసేస్తే అది కొంచెం మనకి పేగులు పట్టేస్తుందండి అనేది మా అమ్మ. నేను అందుకనే ఆయిల్లో వేసి ఇలా వేగిస్తాను. అయితే ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు బంగాళదుంప ముక్కలు అయితే వేసేస్తున్నాను. చిన్నప్పుడు ఇలా మాకు చిన్న చిన్న ముక్కలు కోసి ఉండేవారు మా నాన్నమ్మ. అంటే ఎక్కువ ఉండేవాళ్ళం కదా ఇంట్లో, చిన్నమ్మ వాళ్ళ పిల్లలు, మేము, నానమ్మ, తాతయ్య వాళ్ళందరూ. కర్రీ అనేది ఎక్కువ అవుతుంది అనేసి బంగాళదుంప ముక్కల్ని చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేవారు. అవి కూడా మెత్తగా అయిపోయి రైస్లో కలుపుకోవడానికి ఎక్కువగా కనిపిస్తుంది కర్రీ అనేసి. మేమైతే గోల చేసేవాళ్ళం పెద్ద ముక్కలు కట్ చేయమని. ఇలా బంగాళదుంప ముక్కలు వేసుకున్నాం కదండి, ఇవి కూడా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అయితే అన్నం వంచిన వెంటనే మనం ఒక 5 నిమిషాల లోపే మళ్ళీ ఎత్తేసుకోవాలంట అని చెప్పేవారు. ఇవైతే బంగాళదుంప ముక్కలు ఇంకా ఫ్రై అవుతూనే ఉన్నాయి. ఇంకా బాగా ఫ్రై అయ్యాక అప్పుడు మనం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు అయితే పౌడర్ ఉంది, వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు, ఇంక వేయనండి. ఈ మసాలా కూడా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుని అప్పుడైతే వాటర్ అనేది యాడ్ చేసుకుందాం. ఇప్పుడైతే ఇది ఫ్రై అయిపోయినాయండి బంగాళదుంపలు అనేది. దీంట్లో వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసి ఒకసారి కలిపేసుకుని మనం దగ్గరికి అయ్యే వరకు ఉడకనీయటమండి. అప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ఇంకొంచెం వాటర్ వేద్దాం. ఇప్పుడైతే సిమ్లో పెట్టకుండా హైలో పెట్టుకుని ఉడికిచ్చేసుకుందాం. ఇప్పుడు వరకు అయితే సిమ్లో పెట్టాను. కర్రీ అయితే ఉడికిపోతుందండి. ఇంకా కొంచెం దగ్గరికి అయితే ఈ వాటర్ కూడా ఇంకిపోతే మనకి మొత్తం రెడీ అయిపోయినట్టే.
అయితే కర్రీ అనేది అయితే రెడీ అయిపోయిందండి. ఎంత టేస్టీగా ఉండే కర్రీ చపాతీలోకి అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి, చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. Thank you అండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుని వేరే బౌల్లో తీసుకుందాం. Thank you, thank you all.